నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మన పెబ్బేర్ మార్కెట్లో అయితే పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకపోతుల ధరలు అనేటివి ఏం నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి పెద్ద సైజు పొట్టే పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. మరి రేటు ఎంత ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్ ఏమేమి నడుస్తుంది? బ్రదర్ ఏం చెప్తున్నా ఇవి రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? జతనా? ఓకే, ఇవి వచ్చేసి జత ముప్పై వేలు చెప్తున్నట్టు. ఇవి అంటే ఒకటి పదిహేను వేలు దాకా చెప్తున్నట్లు. జత ముప్పై వేలు అంటారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర ఉంటాయా? సంవత్సరంన్నర ఉంటుందంట వయసు వచ్చేసి. పెబ్బేర్ మార్కెట్ అయితే ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేర్ మార్కెట్కి వస్తే మీకు మేక మేకపోతులు అయితే దొరుకుతాయి. పెద్ద సైజు మేకపోతుల నుంచి చిన్న సైజు మేకపోతుల వరకు అయితే ఉంటాయి. సరే వచ్చి చూడండి రేటు మరి ఏమేమి నడుస్తుందని. ఓకే, మరి రేట్ ఎంత నడుస్తుంది? ఏం చెప్తున్నా రేటు?
జత పంతొమ్మిదిన్నర చెప్పిన.
జత పంతొమ్మిదిన్నర. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
కరెక్ట్ అయితే తెలియదు మనకి.
ఓకే, జత పంతొమ్మిదిన్నర. ఇవి వచ్చేసి జత పంతొమ్మిదిన్నర అని అయితే చెప్తున్నంట. వయసు అయితే క్లారిటీ తెలియదు అంటుండు. వయసు క్లారిటీ తెలియదు అంటే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వయసు అయితే క్లారిటీ తెలియదు. ఏమంటే రేటు చెప్పడం అయితే చెప్తారు. ఇంకొకటి అమ్మే వాళ్ళు కూడా వీళ్ళకి అందాజగా చెప్తారు అనమాట. వయసు అనేది వయసుతోనే పని లేదు. కాకపోతే మనకు వెయిట్ కావాలా, రేటు ఒకటి సరిపోవడానికి తీసుకుంటే చాలు. సాకుకోవడానికి అయితే వయసుతో పని, ఒకవేళ కోసుకోవడానికి అయితేనేమో వయసుతో సంబంధం లేదు. తమ్ముడు ఏం చెప్తున్నావు రేటు?
పన్నెండు వేలు దాకా ఒకటి, ఇది ఎనిమిది వేలు.
ఈ మూడు పన్నెండు వేలు లేకనా ఒకటొకటి? ఈ మూడు ఇవి వచ్చేసి ఒకటొకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నంట. అవతల వచ్చేసి ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తున్నంట రేట్ వచ్చేసి. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎంత పన్నెండు వేలు దాకా చెప్తున్నా అవి?
పదకొండున్నర.
పదకొండున్నర. ఓకే, అంటే పన్నెండు వేలు చెప్పినారు. ఒకవేళ ఒకవేళ బార్గెనింగ్ బార్గెనింగ్ అయితే అవుతుంది. మార్కెట్కి వచ్చినాయి. ఓకే, ఇంకా మీకు అయితే చూపిస్తాను రేట్లు అన్ని. పెద్ద సైజు మేక మేకపోతులు అయితే ఉన్నాయి. రేట్లు వచ్చేసి ఏం చెప్తున్నాను. ఓకే బ్రదర్, ఏం చెప్తున్నావు రేటు?
ఫస్ట్ ఆ మంచిగా చూపిద్దాం.
ఎట్లా చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఏదో ముప్పై ఐదు వేలు చెప్తున్నా.
జత ముప్పై ఐదు వేలు. ఎంత వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం దాటినాయి.
సంవత్సరం దాటినే. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నట్టు. ఇవి సంవత్సరం పైన ఉంటుందంట ఏజ్ వచ్చేసి. జత ముప్పై ఐదు వేలు అంటే పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నట్టు ఒకటొకటి. ఒక్కొక్క మేకపోతే పదిహేడు వేల ఐదు వందలు చెప్తుండ్రు రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఇంకా రేట్లు అయితే చూపిస్తాను. పెద్ద సైజు మేకపోతులు. ఏం చెప్తున్నా రేటు?
మొత్తం ఉండదు చూడు.
రేట్ ఎట్లా చెప్తున్నావు? జతనా లేకుంటే ఒకటొకటి?
జతల్లో అక్కడ కావాలా నీకు? మొత్తం కావాలా?
జత లేక ఇప్పుడు రేట్ ఎట్లా చెప్తున్నావు?
జత నలభై చెప్పాను.
జత నలభై వేలు చెప్తున్నావు.
నలభై.
ఓకే, వయసు ఎంత ఉంటుంది దీనిలో?
వీడికే ఈ ఏడాది ఏడాది పైన ఉంటాయి.
సంవత్సరం పైన ఉంటే. ఓకే,
తొమ్మిది ఉండదు చూడు.
ఇవి జత నలభై వేలు లేక చెప్తున్నా. అంటే ఒకటి ఇరవై వేలు లేక, ఒకటి ఇరవై వేలు లేక చెప్తున్నావా? ఒకటి ఇరవై, ఒకటి ఇరవై వేలు లేక, ఒకటి ఇరవై వేలు లేక చెప్తున్నా రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే.
మొత్తం పోతుంది చూడు. అడుగు, నువ్వు అడుగు.
ఓకే, ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి మార్కెట్లో వచ్చేసి. అన్న ఏం చెప్తున్నావు రేటు?
యాభై ఆరు వేలు చెప్పినా.
నాలుగు కలిసి, ఇవి నాలుగు కలిసి యాభై ఆరు వేలతో చెప్తున్నట్ట. యాభై ఆరు వేలు అంటే ఒకటొకటి పదకొండు, యాభై ఆరు వేలు చెప్తున్నట్టు మార్కెట్లో. ఓకేనా?
చెప్పు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
అండ్ ఇక్కడ కూడా ఉంది పెద్ద సైజు మేకపోతులు అయితే. ఏం చెప్తున్నావు మరి రేటు కనుక్కున్నా. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
అయినా జత ఇరవై మూడు, ఇరవై నాలుగు,
రేట్ ఎట్లా చెప్తున్నావు? ఈ నాలుగు నువ్వేనా?
ఐదు,
నువ్వు బాగానే పన్నావయో.
ఇవి ఐదు తెలివేనంట. జత ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేల వరకు నడుస్తుందంట.
ఇరవై ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
యాది ఇవి రెండు, అవి రెండు కలిసి ముప్పై ఐదు వేలు అయితే రెడీ చెప్తుందంట.
ఐదు రెండు.
ముప్పై ఐదు వేలు అంటే పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాను.
నాయనా.
పదిహేడు వేల ఐదు వందలు ఒకటొకటి, ఒకటొకటి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నంట రేటు. ఓకే, ఇవి పెద్ద సైజు. ఈ ఈ మేకపోతు ఇది వచ్చేసి ఒకటొకటి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నట రేటు. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ కొద్దిగా చిన్నవి ఉన్నాయి, మరి ఇవేం చెప్తుండో రేటు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి మేకపోతులు అయితే దొరుకుతాయి మార్కెట్ అయితే. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
పంతొమ్మిది వేలు చెప్పిన జత.
జత పంతొమ్మిది వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలలు. ఆరు నెలల పిల్లలు పంతొమ్మిది వేలు చెప్తున్నా జత.
జత పంతొమ్మిది వేలు అంటుంది మార్కెట్. ఓకేనా? అండ్ ఇంకా చూద్దాం. అంటే ఈ పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్దగా ఏంటంటే మేకపోతుల మార్కెట్ అయితే పెద్దగా ఏమి ఉండదు, చిన్నగా ఉంటుంది. ఒక పది ఇరవై మందికి ఇట్లా పెట్టుకుంటారు అంతే మేకపోతులు. తర్వాత ఎక్కువగా వచ్చేసి మీకు
ఎంత ఏం చెప్తే
మేకలు, మేకపోతులు ఇలాంటివి అయితే ఉంటాయి మార్కెట్. మేకలు మేకల మార్కెట్ పెద్దగానే ఉంటుంది. తర్వాత పశువుల మార్కెట్, గేదెల మార్కెట్ ఇవైతే పెద్దగా ఉంటాయి. కానీ మేకపోతుల మార్కెట్ మాత్రం కొద్దిగా చిన్నగానే ఉంటుంది. అంతే ఒక పది మంది వ్యాపారస్తులు అట్లా పెట్టుకుంటారు అంతే మేకపోతులు. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు? అన్నా ఎట్లా చెప్తున్నావు రేటు? ఒకటొకటే వచ్చేసి ఒకటొకటి ఇరవై లాగా చెప్తున్నా రేటు మార్కెట్లో అయితే. ఇంకొక మేకపోతు వచ్చేసి ఇరవై వేలు. ఇది మార్కెట్ ప్లేస్ అయితే పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే అయినప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇకపై నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేటివి ఈ రోజు మాత్రమే అన్ని వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే నువ్వు వారం పాటు వీడియోస్ పెడితే కొద్దిగా రేట్లు అనేటివి ఎలాగ అంటుండ్రు. అందుకని ఈ రోజు నుంచి మేకల మార్కెట్, మేకపోతుల మార్కెట్ అన్నీ ఒకటే రోజు వీడియోస్ అనేటివి ఈరోజు అప్లోడ్ అయితే చేస్తాను ఛానల్లో ఇకపై నుంచి. ఓకే, వారం వారం పెట్టేదైతే, రోజు రోజు పెట్టేదైతే ఏముండదు. సాటర్డే రోజు ఈవినింగ్ వరకు మీకు అన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఓకే.